పద్మలోచన సీస పద్యముల్ నీ మీద చెప్పంబు నితినయ్య, చిత్తగింపు గణయతి ప్రాస లక్షణంబు చూడంగలేదు, పంచకావ్య శ్లోక పఠన లేదు, అమరకాండత్రయం బరిసి చూడంగలేదు, శాస్త్రీయ గ్రంథముల్ చదువలేదు, నీ కటాక్షంబున్నే రచించదే గాని ప్రజ్ఞ నాయాదిగాదు ప్రస్తుతింప. తప్పుగలిగిన సద్భక్తి తక్కువని చరకునకు వంకపోయిన చెడునే తీపి భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, పద్మలోచన నీపై సీస పద్యములు వ్రాయబూనితనయ్యా చిత్తగింపుము. కానీ స్వామి, నాకు యతిప్రాసల గణనియమములు తెలియవు, పంచకావ్య శ్లోకములు పఠనము చేయలేదు, అమరకాండత్రయమును చక్కగా చదవలేదు, శాస్త్రీయ గ్రంథములు చూడలేదు. నీ దయ వల్లనే రచించి తిని గాని ఈ ప్రజ్ఞ అంతయు నాది కాదు. నిత్యము నిన్నే ప్రశస్తింతును. ఎక్కడనైనను తప్పులున్ననైనను నా సద్
నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దురిత జాలములెల్ల ద్రోలవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత బలుపైన రోగముల్ బాపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత రిపు సంగముల సంహరింపవచ్చు. నరసింహ నీ దివ్య నామ మంత్రము చేత దండహస్తుని బంట్ల దరుమవచ్చు. బలిరా నేనీ మహామంత్ర బలము చేత దివ్య వైకుంఠ పదవి సాధింపవచ్చు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గౌతమీ స్నానాన కడతేరుదమన్న మొనసి చన్నీళ్లలో మునగలేను. తీర్థయాత్రలు చేగృదార్థమౌదమన్న బడలి నేమంబులే నడుపలేను. దాన ధర్మముల సద్గతిని చెందుదమన్న ఘనముగా నాయొద్ధ ధనము లేదు.
తపమాచరించి సార్థకముందుదామన్న నిమషమైన మనసు నిలువలేను. కష్టములు కోర్వనా చేత కాదు నిన్ను స్మరణ చేసెదనా యథాశక్తి కొలది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.